నా పేరు గారపాటి రామసీత, నేను దెందులూరు ఏఎంసీ చైర్మన్ని. ఇప్పుడు స్త్రీశక్తి పథకం అనేది కూటమి ప్రభుత్వము ఇంత తొందరగా పెడుతుందని మేమే ఊహించలేదు. కానీ మా మహిళలందరికీ చాలా సంతోషంగా ఉంది. ఏ మహిళని కదిపినా సరే మాకు జంక్షన్ ఏ జంక్షన్ నుంచి ఏలూరు వెళ్తానికి నలభై రూపాయలు, నా జంక్షన్ నుంచి ఏలూరు వస్తానికి నలభై రూపాయలు, ఎనభై రూపాయలు చొప్పున సంవత్సరం నెల వచ్చేటప్పటికి ఇరవై నాలుగు వందలు సంవత్సరానికి మాకు ఒక పిల్లల ఫీజు కట్టుకోవడానికి ఉపయోగపడతాయని ఎంతో ఆనందంగా ఎవరు ఏ మహిళని కదిపినా ఎంతో ఆనందంగా చెప్తున్నారు. ఆ బస్సులో మాకు కూడా వెళ్ళాలని మాకు ఎంతో కోరికగా ఉంది. నిన్న నిన్న చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకానికి ఈ సంక్రాంతి పండగ లాగా ఎంతో అందరం కూడా మామిడి తోరణాలతోటి పువ్వులతోటి ఎంతో ఆనందంగా చేసుకున్నాము. ఎక్కడికక్కడ గ్రామ గ్రామాల్లో కానీ అభివృద్ధి అనేది చాలా ముందుకు సాగుతుంది. ఒక స్త్రీశక్తి పథకం మన బస్సులే కానీ అదేంటి మనకి గ్యాస్ బండ్లు రేపు దీపావళి వస్తే గ్యాస్ బండ్లు కూడా మూడు మూడు గ్యాస్ బండ్లు ఇవ్వటం జరిగింది. అట్లాగే మనకి ప్రతి ఒక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు మనల్ని ముందరకు తీసుకెళ్తున్నారు. శ్రీ స్త్రీశక్తి పథకంలో ఇంకా మనకి తిరుపతి కానీ ఎక్కడికైనా సరే మనం ఎంత దూర ప్రయాణమైనా ముందర జిల్లానే చెప్పారు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళొచ్చు అని చెప్పేటప్పటికి మా మహిళలందరూ ఎంతో సంతోషపడుతున్నాం. మా మాకు బిడ్డ మా చిన్న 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 రైతు రైతు బిడ్డలందరికీ కూడా ఎంతో ఇదిగా ఉంది. పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా ఆటోకి వచ్చేటప్పటికి నెలకు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు కడుతున్నారు. వాళ్ళకు కూడా ఆటో పని లేకుండా ఫ్రీ బస్సులో ఎక్కి ఎక్కడానికి మహిళలందరూ కూడా ఇబ్బంది ఇబ్బంది పడకుండా ముందరికి వెళ్తున్నారు.
మేడం, ప్రతిపక్షాలు ఈ కూటమి ఈ పథకం గురించి ఆరోపణలు చేస్తున్నాయి, దాన్ని మీరు ఇచ్చే సమాధానం?
ప్రతిపక్షాలు మా అభివృద్ధిని చూడలేక వాళ్ళకి వాళ్ళు చేయలేకపోయారు, మేము చేస్తున్నామని ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళకు ఉంది కాబట్టి ఈ పథకాల గురించి ఆరోపణలు చేస్తున్నాయి. కానీ ఆ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ లీడర్లు కూడా ఈ పథకం చంద్రబాబు నాయుడు గారు ఇంత తొందరగా పెడతారు, మహిళలందరికీ ఇంత తొందరగా అవకాశం వస్తుందని ఎవరూ ఊహించలేదనే చెప్తున్నారు. వాళ్ళని కలిపినా సరే ఇంకెక్కడో ఇష్టం లేని వాళ్ళు బుర్ర జిమ్మే పరిస్థితే కానీ ప్రతిపక్షం వాళ్ళ మహిళలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బస్సు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు.
నా పేరు జాస్తి విజయలక్ష్మి, పెదపాడు మండల తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలని. ఈ పదవి ఇచ్చినందుకు మా దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకొంచున్నాను. ఈ స్త్రీ శక్తి పథకం గురించి ఏఎంసీ చైర్మన్ గారైన గారపాటి రామసీత గారు నేను స్త్రీ శక్తి పథకం వివరించడం కోసం మేము ఇలా ముందుకు వచ్చాము. స్త్రీ శక్తి పథకం అనేది సూపర్ సిక్స్ చాలా అద్భుతంగా సక్సెస్ అయ్యింది అని చెప్పుకోవాలి. ప్రజలందరూ చాలా హర్షాతి హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. స్కూలు పిల్లలకు కానీ, లేడీస్కి కానీ, ఎవరైనా సరే జాబ్ చేసుకునే వాళ్ళకి కానీ, వాళ్ళు వీళ్ళు అని లేదండి, అందరికీ చాలా అద్భుతంగా ఉంది అని చెప్తున్నారు. ఆ ఆనందంలో మేము కూడా మా కారు వదిలేసి మేము కూడా ఒకసారి జర్నీ చేయాలి వీళ్ళతో అనేసి అంత ఆనందంగా ఉంది మాకు కూడా. చంద్రబాబు నాయుడు గారు చాలా తక్కువ టైంలో లోటు బడ్జెట్లో ఉండి కూడా ఈ సూపర్ సిక్స్ని విజయవంతం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మా మహిళలందరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.